వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి, పోసెట్టిపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గోపు మధు ఆదివారం ఆయా గ్రామాల్లో విస్తృత పర్యటన చేపట్టారు. ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను ఆప్యాయంగా పలకరిస్తూ కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో తనను గెలిపించాలని ప్రజల నుండి ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా గోపు మధు మాట్లాడుతూ తనను ఒకసారి ఆశీర్వదించి గెలిపిస్తే ఐదేళ్ల పాటు గ్రామీణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి నిధుల కోసం వేచి చూడకుండా అవసరమైతే సొంత నిధులు వెచ్చించైనా సరే పనులు పూర్తి చేస్తానని స్పష్టం చేశారు. తాను చేయబోయే అభివృద్ధి పనులను, సేవా కార్యక్రమాలను ప్రజలకు క్షుణ్ణంగా వివరిస్తూ ముందుకు సాగారు. మధు చేపట్టిన ఈ ఇంటింటి ప్రచారానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు, వృద్ధులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని మద్దతు తెలిపారు.
అందరితోటి ఉండుడే. ఏది కాదనా, నేను మీతోటి ఉంటానన్నప్పుడు మీరు నిర్ణయించిన నిర్ణయం ఏంటి? ఇంకా కత్తెర గుర్తు మర్చిపోవద్దు. ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఒక్క ఓటు. ఖచ్చితంగా కత్తెర గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించండి. నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి. నేను ఏం చేస్తానో మీకు తెలుసు, అది మాత్రం గుర్తుంచుకో. అధికారం అంత ఒక్క దగ్గర ఉందంటే ప్రశ్నించే అర్హతను కోల్పోతాం. తప్పు పెట్టుకోడు ఇటువైపు అయితేనే తప్పు జరగదు. ఓటేయాలి, కత్తెర గుర్తు కోటే నన్ను భారీ మెజార్టీ. ఇవాళ ఒక్కరోజే పైసలు పంచుతారు. ఐదు సంవత్సరాలు పనిచేస్తున్నా, గమనించుకోండి. ఖచ్చితంగా కత్తెర గుర్తు ఇరవై మూడు మీద ఓటేయాలి. నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి. నేను మీ మధు చేస్తున్నాను. ఇంకా నేను మీదనే ఉన్నా. మీకు ఆ ఇల్లు అని అదని ఇదని ఎన్నో జరుగుతాయి. ఆ ఇల్లు ఇంట్లోకి ఏం తెచ్చేది కాదు. ఇల్లు పెట్టుకుంటే అర్హత ఉంటే అదే వస్తుంది. దాన్ని ఎవ్వరు ఆపరాదు. నేనైనా తీసుకురావచ్చు ఇల్లు, ఎవరైనా తీసుకురావచ్చు. దాని సిస్టమ్ తెలిస్తే ఎవరైనా తేవచ్చు. దాన్ని ఇప్పుడు ఈ ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో దాన్ని పావుగా వాడుకోవడం అనేది చాలా మిస్టేక్. మీరు కూడా ఆలోచించుకొని ఎవరైతే వాయిస్ వాయిస్. అందరికీ నమస్తే. నేను మీ గోపు మధు.
నాగాయపల్లి పోచటిపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ గ్రామ సమస్యలు తీర్చడంలో ముందుంటాను. మీ సమస్యలనన్నీ నేను స్వయంగా చూసిన వ్యక్తిని. మీ ఊరితో నాకు అవినాభావ సంబంధాలు చాలా ఉన్నాయి. నేను పెళ్లి చేసుకున్న అమ్మాయిది, ఆడబిడ్డది మీ ఊరు. నేను గత మూడు సంవత్సరాలుగా మీ సమస్యల్ని నా కళ్ళతోటి చూస్తున్నాను. మా ఊరుకు మీ ఊరుకు అనే తేడా ఏం లేదు. నేను ఆ ఊరు వ్యక్తినని మీరు అనుకోవద్దు. అభివృద్ధికి నేను వెనుకాడను. మీ సమస్యలన్నింటినీ నాకు ఇప్పటిదాకా మీరు వివరించిర్రు. పాఠశాల సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, డ్రైనేజీ సమస్య కానీ, ప్రతి ఒక్కటి బిల్లు వస్తేనే చేస్తానే కాదు, ఖచ్చితంగా నా సొంత డబ్బుతో నేను క్లియర్ చేసి మీ అభివృద్ధిలో ముందుండి నేను మీ వెనకకు రాకుండా మీ వెంబడే ఉంటాను. నాకు ఒకసారి అవకాశం ఇచ్చి మీరు మన గ్రామాల అభివృద్ధిలో కూడా తోడ్పాటు అందించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దయచేసి ఈ ఈ ఐదు సంవత్సరాల భవిష్యత్తును మీ ఒక్క ఓటు నిర్ణయిస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా బుద్ధి బలంతో ఆలోచించండి. మంది బలం మంద బలం దాన్ని దృష్టిలో పెట్టుకోవద్దు. ఆశావాహులు ఆశలకు లొంగొద్దు. వాళ్ళు ఎన్నో ప్రలోభాలు చూపిస్తారు, ఆ ప్రలోభాలకు లొంగొద్దు. ఈ రెండు రోజులు ప్రలోభాలకు లొంగిరనుకో ఐదు సంవత్సరాలు మీరు ప్రశ్నించే అర్హత కోల్పోతారు. ఇది మాత్రం గమనించుర్రి. ఐదు సంవత్సరాలు మీ వెంటే ఉంటా, మీ ఇంట్లో ఉంటా, మీ సమస్యలకు నేను క్లియర్ చేయడానికి ఒక్క క్షణం కూడా వెనకాడను. ఇది మాత్రం అందరూ గమనించి కత్తెర గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నాను.